హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బియ్యం పిండితో అట్లు చేయడం చూపిస్తా. ఇదిగో ఫస్ట్ 2 గ్లాసుల పిండిని ఈ విధంగా తీసుకోండి. 2 గ్లాసుల పిండికి 3 గ్లాసుల వాటర్ తీసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 2 గ్లాసుల పిండికి 3 గ్లాసుల వాటర్ పోయండి. ఇదైతే బియ్యపిండి అండి. బియ్యపిండి అంటే ఎట్లా పట్టించుకోవాలంటే ఒక గ్లాసు మినప్పప్పు 3 గ్లాసుల బియ్యం పోసుకొని పిండి పట్టించుకోవాలి. ఆ పిండిని ఈ విధంగా 2 గ్లాసుల పిండికి 3 గ్లాసుల వాటర్ వేసి బాగా అసలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ అట్లయితే చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా మెత్తగా బాగుంటాయి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర మనం తింటూ ఉంటే, జీలకర్ర తట్టుతూ ఉంటే ఫ్లేవర్ టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. ఒక గ్లాసు 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి, అసలు ఉండలు అనేవి ఉండొద్దు అన్నట్టు. ఇదిగో చూడండి, స్పూన్ పెట్టుకొని మనం ఇట్లా అనుకుంటున్నప్పుడు కూడా ఎటువంటి ఉండలు తట్టకుండా సాఫ్ట్గా పిండి ఇట్లా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోండి. ఉప్పు కూడా టేస్ట్ చేసుకోండి, మీరు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇంక ఇవి అట్లు పోసుకోవడమేనండి. పెంక పెట్టుకొని ఇంకా హీట్ కాగానే, పెంక హీట్ కాగానే వెంటనే ఇంకా నూనె, ఉల్లిగడ్డతో నూనెను ఈ విధంగా పెనంకి మొత్తం స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా మంచిగా నూనె బాగా రాయండి. మంచిగా రాసిన తర్వాతకి ఇంకా కొంచెం వాటర్ వేసుకోండి. ఖచ్చితంగా కొన్నన్న వాటర్ వేసుకుంటే అట్టు అనేది పెంక కతుక్కోకుండా మంచిగా సాఫ్ట్గా వస్తుంది అన్నట్టు, ఈజీగా తీయడానికి వస్తుంది. ఇదిగో చూడండి, నేనైతే పిండిలో కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకున్నాను అండి, కలర్ కోసం. మన ఇష్టం, అది ఆప్షన్, మీ ఇష్టము. పసుపు అనేది హెల్త్కి కూడా మంచిది కదా, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. నేనైతే లైట్గా వేసుకున్నా. ఇదిగో చూడండి ఎంత బాగా వస్తున్నాయో, మంచిగా ఉంటాయి, మంచిగా వస్తాయి. నేను చెప్పిన ఇవన్నీ ఫాలో అయితే మాత్రం మంచిగా వస్తాయి అన్నట్టు. మెయిన్ పిండి కలపడము మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి, అప్పుడు మంచిగా వస్తుంది. ఇదిగో చూడండి, ఒక కట్ట అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఈ విధంగానే అన్నీ పోసుకోవాలి. ఇంకా మిగిలిన పిండి మొత్తం ఇదే విధంగా ఫస్ట్ పెంకకు మొత్తము ఉల్లిగడ్డతో నూనె రాసుకొని కొంచెం వాటర్ జల్లుకొని ఇదిగో పిండిని ఒక స్పూను ఈ విధంగా ఒక దగ్గర పోసి చుట్టూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాతకి మూత ఖచ్చితంగా పెట్టండి. మూత పెట్టడం వల్ల మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు. మూత పెట్టిన తర్వాతకి ఇంకా కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టండి. అంటే మంట ఎక్కువ ఎక్కువ మంట పెట్టి ఎక్కువ మంట మీద చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇంకా తిప్పి వేసుకోవాలన్నట్టు. ఖచ్చితంగా వన్ సైడ్ ఇది కాలవడానికి ఉండదు, అంటే ఇంకా పల్చగా పోసుకుంటే వన్ సైడ్ కాల్చుకోవచ్చు. నేనైతే మరీ పల్చగా ఏం పోయలేదు, కొంచెం మామూలుగా మీడియంగా పోసిన. ఇంకా ఏ చట్నీ అయినా పెట్టుకోవచ్చు అండి. నేనైతే తింటున్నా, మస్తు సాఫ్ట్గా ఉన్నాయి. ఇదిగో చూడండి, సుంచినా కూడా సాఫ్ట్గా వస్తుంది. ఓకే, టేస్ట్ అయితే చాలా బాగుందండి. Okay, bye friends, bye.